ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఈ చదువు సంపాదనకు ఆధారము. ఈ చదువు ద్వారా 21 జన్మల కొరకు సంపాదనకు ఏర్పాట్లు జరుగుతాయి. ముక్తిధామములోనికి వెళ్ళటము అనగా భక్తులకు సంపాదన. ఎందుకంటే అర్ధకల్పము నుండి శాంతి శాంతి అని భక్తులు అడుగుతూ వచ్చారు. ఎంతో కష్టపడిన తర్వాత కూడా ఎవ్వరికీ శాంతి లభించనేలేదు. ఇప్పుడు తండ్రి ద్వారా అందరికీ శాంతి లభిస్తూ ఉంది. అనగా ముక్తిధామములోనికి వెళ్తారు. ఇది కూడా అర్ధకల్పపు భక్తి మార్గపు శ్రమ ఫలితము. కావున ముక్తిధామానికి వెళ్ళటాన్ని సంపాదన అనే భావించటం జరుగుతుంది. పిల్లలైన మీరు అయితే జీవన్ముక్తిలోనికి వెళ్లేందుకు పురుషార్థమును చేస్తారు. మీ బుద్ధిలో ఇప్పుడు మొత్తం ప్రపంచపు చరిత్ర మరియు భూగోళము నాట్యమాడుతూ ఉంది. శివబాబా మానవ కల్పవృక్షానికి బీజరూపుడు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం సృష్టి వృక్షమంతా ఉంది. బీజరూపుడైన పరమాత్మ పైన ఉన్నారు. వృక్షమునకు బీజము తండ్రి. బీజము ఎలా ఉంటుందో అటువంటి ఫలము అనగా ఆకులు మొదలైనవి వెలువడతాయి. ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మమైన వస్తువు. ఇందులో 84 జన్మల పాత్ర రికార్డై ఉంది. శివబాబా మనుష్య సృష్టి రూపీ వృక్షాన్ని గురించి తెలియచేస్తున్నారు. దీనిని గీతలో కూడా వర్ణించారు. గీతయే నెంబర్ 1 ధర్మశాస్త్రము. ఈ అనాది అయిన సృష్టి డ్రామా ముందుగానే తయారై ఉంది. ఇది మళ్ళీ అదే విధంగానే పునరావృతమవుతుంది. మునుపు ఏ ఏ ధర్మాలైతే స్థాపన అవుతాయో వాటికి తమ తమ శాస్త్రాలు ఉంటాయి.
సిక్కు ధర్మము వారికి తమ శాస్త్రము ఉంది. క్రైస్తవులు మరియు బౌద్ధులకు తమ తమ ధర్మశాస్త్రములు ఉంటాయి. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళము నాట్యమాడుతున్నాయి. బుద్ధియే జ్ఞాననాట్యము చేస్తుంది. మీరు మొత్తము కల్పవృక్షమంతటినీ తెలుసుకున్నారు. జ్ఞానసూర్యుడైన శివబాబా ప్రకటితము కావటంతోనే అజ్ఞాన అంధకారము దూరమవుతుంది. నేడు అనేక మంది మనుష్యులు అంధకారములో పడి ఉన్నారు. అంతమందికి శివబాబా పరిచయాన్ని ఇవ్వటముతో ప్రకాశములోనికి వస్తారు. సత్యమైన తండ్రియే సత్యమును వినిపిస్తారు. దీని ద్వారానే మీరు సత్యఖండానికి అధిపతులుగా అవుతారు. సత్యఖండమును సత్యము అని అంటారు. దేవతలందరూ సత్యమునే వినిపిస్తారు. సత్యమును వినిపించేవారు తండ్రియే. వారి మహిమ చాలా ఉన్నతమైనది. శివబాబా సృష్టి ఆది మధ్య అంత్య రహస్యాలను తెలిసినవారు. వారు వినిపించే జ్ఞానము సంపూర్ణ సత్యమైనది. కావున పిల్లలైన మీరు కూడా ఈ సత్యమైన జ్ఞానముతో సత్యముగా అవుతారు. సత్యఖండము కూడా తయారైపోతుంది. భారతదేశము 5000 సంవత్సరముల క్రితము సత్యఖండముగా ఉండేది. ఇదే ఉన్నతోన్నతమైన తీర్థస్థానము కూడా. ఎందుకంటే సర్వుల సద్గతిని చేసే తండ్రి భారతదేశంలోనికే వస్తారు. వారి ద్వారానే ఏకధర్మ స్థాపన జరుగుతుంది. మిగిలిన ధర్మాలన్నింటి వినాశనము జరుగుతుంది. జ్ఞానము అనగా బ్రహ్మ పగలు, భక్తి అనగా బ్రహ్మరాత్రి. ఇప్పుడు మీకు రాత్రిపై వైరాగ్యము కలగాలి. అప్పుడే మీరు సత్యయుగమైన పగలులోనికి వెళ్ళగలరు. శివబాబా ఆత్మలందరి తండ్రి. వారు ఆత్మలతోనే మాట్లాడుతారు. అందరినీ సుఖధామములోనికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. ఆత్మ అయిన మీరు పవిత్రముగా అయినప్పుడే కర్మాతీత స్థితికి చేరుకుంటారు.
బంగారములో కల్తీ కలిస్తే నగలు కూడా కల్తీగా అయిపోతాయి. కల్తీ తొలగిపోతే నగలు కూడా స్వచ్ఛముగా అయిపోతాయి. అలాగే ఆత్మ అయిన మీలో వికారాలు అనే కల్తీ జరిగింది. వీటిని తొలగించినప్పుడే ఆత్మ సతోప్రధానముగా తెల్లగా అవుతుంది. మీరు కామచితిపై నుండి దిగి జ్ఞానచితిపై కూర్చోండి. పావనముగా తయారయ్యే ప్రతిజ్ఞను చేయండి. ఈ పతిత చీచీ ప్రపంచముపై బేహద్దు వైరాగ్యమును ఉంచి ఆత్మను పావనముగా చేసుకునేందుకు పురుషార్థము చేయాలి. ఒక్క తండ్రి ఆకర్షణలోనే ఉండాలి. జ్ఞానధారణ ద్వారా తమ బ్యాటరీని నింపుకోవాలి. జ్ఞానరత్నాల ద్వారా స్వయాన్ని ధనవంతులుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది సంపాదన చేసుకునే సమయము. కావున నష్టము నుండి రక్షించుకోవాలి. వరదానము: జ్ఞానరత్నాలను ధారణ చేసి వ్యర్థమును సమాప్తము చేసే హోలీ హంస భవ. హోలీ హంసకు రెండు విశేషతలు ఉన్నాయి. ఒకటి, జ్ఞానరత్నాలను ఏరుకోవటము. రెండు, నిర్ణయ శక్తి ద్వారా పాలు మరియు నీటిని వేరు చేయటము. పాలు నీరు అనగా సమర్థము మరియు వ్యర్థముల నిర్ణయము. వ్యర్థము నీటి సమానమైతే సమర్థము పాల సమానము అని అంటారు. కావున వ్యర్థాన్ని సమాప్తము చెయ్యటము అనగా హోలీ హంసగా కావటము. స్లోగన్: సదా తమ శ్రేష్ఠ పొజిషన్లో స్థితులై అపోజిషన్ను సమాప్తము చేసేవారే విజయీ రత్నాలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.